Welcome to just a minute Jesus. కీర్తన 119:20. నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుతున్నదని కీర్తనకారుడు తన హృదయంలో ఉన్నటువంటి గాఢమైనటువంటి కోరికను వ్యక్తపరచడం జరిగింది. దుప్పి నీటి వాగుల కోసం అనుదినము ఆశ కలిగి జీవిస్తున్నట్టే, అరణ్యంలో సింహము దేవుని చేతిలో వచ్చే ఆహారం కోసం ఆశ కలిగి ఎదురు చూస్తున్నట్టే, దేవుని బిడ్డలమైన మనము దేవుని యొక్క న్యాయవిధుల మీద ఆశపడి జీవించే వారముగా ఉండాలి. దేవుని యొక్క న్యాయవిధులన్నీ కూడా మనం బ్రతికించేవి, క్షేమమునిచ్చేవి, శాంతి సమాధానాన్ని కురిపించేవి. కాబట్టి ఆ న్యాయవిధుల మీద మన ప్రాణము వాటిని వెదికే వారంగా ఉండాలి. అందుకే 84వ కీర్తనలో కోరవ కుమారులు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు వినటం కోసం వారు ఏ విధంగా ఆనందముతో కేకలు వేసి దేవుని సన్నిధిని కోరుకున్నారు, మనము కూడా మన ప్రాణములు నిత్యము శాంతి సమాధానం కావాలంటే దేవుని యొక్క న్యాయ విధుల మీద ఆధారపడాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.